ఆగు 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 వదులు.
ఏ ఏ వదలను.
సరే నేను వదులు ఆ ఆగు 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 వదులు.
ఏ ఎస్సీ దగ్గర వెళ్ళరా. ఏ ఏ వదలను.
సరే నేను వదులు ఆ ఆగు.
ఏ ఎస్సీ దగ్గర వెళ్ళరా. కండ్లు చంపుతావు రే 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 లంజా కొడక.
ఏయ్ ఆగు
కండ్లు చంపుతావు రే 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 లంజా కొడక.
ఏయ్ ఆగు
లేనా లేనా ఈ లంజా కొడుకు పని చెప్తాను. లేనా లేనా ఈ నా కొడుకు కంటికి వస్తాను లంజా కొడుకు.
అన్న పంచాయతీ.
నువ్వు చేసే పని ఏంద్రా?
ముందు చెప్తాం గుడ్లు గుడ్లు
నువ్వు చేసే పని ఏంద్రా?
ముందు చెప్తాం గుడ్లు గుడ్లు.
ఏ లంజా కొడుకు మిమ్మల్ని కొట్టి చంపుతుంది ఎదవ లంజా కొడక.
ఆగు ఆగు ఆగు
కొడుకు ఏం చేయాలి? ఎదవ లంజా కొడక.
ఆగు ఆగు ఆగు
కొడుకు ఏం చేయాలి? ఎదవ లంజా కొడక.
కాదు ఆగు ఆగు నీ ఆగు నీదా కాదు ఆగు ఆగు నీ ఆగు నీదా.
కన్ను నీది కావుతాడే. కన్ను నీది కావుతాడే.
నీకు అనవసరం నేను జిమ్ముకుంటా.
ఇదా ఏంద్ర గుడి చచ్చిపోతారు, అన్యంగా చచ్చిపోతారు లాంబడి కొడక. ఇదా ఏంద్ర గుడి చచ్చిపోతారు, అన్యంగా చచ్చిపోతారు లాంబడి కొడక.
నీకు అనవసరం నేను జిమ్ముకుంటా. ఏంది
ఏంద్ర రే గుడి చచ్చిపోతా అంటే ఏంద్ర నువ్వు జిమ్ముతావా?
నా నా గొడ్లు కాదుగా.
జిమ్ముతా?
ఏంది
ఏంద్ర రే గుడి చచ్చిపోతా అంటే ఏంద్ర నువ్వు జిమ్ముతావా?
నా నా గొడ్లు కాదుగా.
జిమ్ముతా?
కాదు మిమ్మల్ని ఏం చెప్పాను నేను? బరిగొడ్లు మేపొద్దని చెప్పానా పంచాయతీ కాడ?
నీ పంచాయతీ ఏంద్ర ఇది?
మొత్తం బరిగొడ్లు ముందు తినగానే పోతాయి. ఆగు. ఏంది
బరిగొట్టు బరిగొట్టు చంపుతావు రే లంజా కొడుకు.
ఆగు
నువ్వు ఏంద్ర నువ్వు చేసే పని ఏంద్ర?
ఆగు ఆగు ఆగు.
ఆగేది ఆగేది ఏంద్రా?
నేనేం చెప్పాను?
మనిషి దున్నపోతే నువ్వేం పశువురా?
కాదు నేనేం చెప్పాను నీకు?
అరే ఏంద్రా నీ మా నీ దాంట్లో మేము ఏమలేదు పని చేస్తా మేమే మేము పంచాయతీలో
పంచాయతీ దాంట్లో కుందేరు కాడ మేపొద్దన్నా?
మర్చిపో మర్చిపో
ఆగు.
పంచాయతీలో ఏమైనా మేప కుందేరు నీదా?
మేపుతాం.
ఏంది నీకు అనవసరం నేను జిమ్ముకుంటా.
కుందేరు నీదా? ఏంద్ర గుడి చచ్చిపోతారు, అన్యంగా చచ్చిపోతారు లాంబడి కొడుకు. నీదా?
నీకు అనవసరం నేను జిమ్ముకుంటా.
ఏంద్ర గుడి చచ్చిపోతారు, అన్యంగా చచ్చిపోతారు లాంబడి కొడుకు. దొంగ లంజా కొడుకు.
నాకెందుకు చచ్చిపోతే రావద్దని చెప్పాను మీకు.
నీ నీ దాంట్లో ఏమైనా వచ్చామంటరా? నీ దాంట్లో ఏమైనా వచ్చావా?
కాదు ముసలోడా.
ఏంది
ఏరా రే ముసలాడేంద్రా?
ఏంది
రే ఏంద్రా నువ్వు మాట్లాడేది?
ఏంది నీ దానికి వచ్చావా?
ఆ చెప్పే
రే
నీ
చెప్పేది నేను.
రే
ఏంది
దానికి వచ్చావా?
ఏంది అది?
పాలడానికి గులుకులు మొత్తం మిక్స్ అయినాయి.
ఏ ఎందుకు ఏంద్ర ఇది?
అయితే అయితే
ఎందుకు చంపుతావు? ఏంది గొడ్డుని?
ఏంది
గొడ్డుని చంపుతా?
గొడ్డు చంపుతా వచ్చా?
ఏ గొడ్డు కాడు, గొడ్డు కాడు, ఏ గొడ్డు కాడు అసలు ఏంద్రా?
మేతమే ఇదిగో. ఆగు నీ ఆగు. ఎవడు ఎవడు మేపమన్నట్టు?
నీ ఇష్టం
ఏ ఏ ఏ నీ దాంట్లో ఏమైనా మేపంటారా?
ఎవడు మేపమడు? ఆగు. ఎవడు మేపని చెప్పు. ఎవడు మే ఏ
అసలు నువ్వు ఏంద్రా నువ్వు చేసే పని ఏంద్రా? ఏ ఏంద్రా ఎదవా
ఏంది
మిమ్మల్ని రావద్దని చెప్పాను నేను.
ఎదవన్నారు ఎదవ సన్నాసి, ఏంటి నువ్వు చేసే పని?
ఏయ్ ఏయ్ కుక్కలు అమ్మేవాడా?
ఏవో
నేనేం చెప్పాను నీకు?
ఏం చెప్పా? ఏం చెప్పు నువ్వు?
ఎవరు నువ్వు చుంచు మొహం వాడు? ఎవరు రీడో? ఎడ బాతులు కాసే రకం రీడో?
ఏం చెప్పా?
నాకు ఇవన్నీ కాదు.
ఎడ బాతులు కాసే రకం రీడో?
బరిగొడ్లు పది నిమిషాలు తోలుతారా? మొత్తం జిమ్మేసి
ఏమా బాతులు కాసే
తోలు
ఆగు.
లంజా కొడక. సిగ్గు శారం లేదంటరా?
తోలు తోలుపు
సిగ్గు లేదంటారా నీకు? సిగ్గులే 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 నీకు?
ఉడతలు పట్టే మహవాడ పో, పక్కెళ్ళి పో.
సిగ్గు లేదంటారా నీకు?
ఉడతలు పట్టే మహవాడ పో, పక్కెళ్ళి పో.
సిగ్గులే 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 నీకు? నీ సిగ్గులే? దేవుడు సిగ్గు పెట్టలా?
ఎందుకు సిగ్గు? మీకు సిగ్గు లేదా?
గొడ్డు
మీ
ఎవరికి
గొడ్డు గొడ్డుని
ఇద్దరు ఎందుకు వచ్చారు?
గుళ్ళు మేపుకుంటూ గొడ్డు
చంపుతామంటరా? అరే ఏ గొడ్డుని
ఎవడు తలలో మేపుతారు
మేపుకుంటావు
అరే
మీరు?
మాట్లాడతావు.
పాపం తగిలిద్రయ్యా. అరే వ్యసనం ఇంతలో వ్యసనం తెట్టబోతారు నువ్వు.
ఏంది ఎన్నిసార్లు చెప్పాను మీకు?
అరే దున్నపోతు మొహం కూడా ఎట్టబోతారా?
ఏం చెప్పా? ఏం చెప్పింది?
ఇంతలో వ్యసనం తెట్టబోతారా? బరిగొడ్డు ఒరే బరిగొడ్డు ఉసురు తగిలిద్దిరా నా బరిగొడ్డు ఉసురు తగిలి
ఎన్నిసార్లు చెప్పాను మీకు? నాకా నేను పాలు పెరుగులు ఏం తిన్నావు, నాకు ఉసురు తగలతాకి ఎందుకు?
తగులుతుందిరా నీకు.
నీ నువ్వు వదులు లే,
నీకు తగిలిద్ది రే నువ్వు బరిగొడ్డు
గుడ్డు పెంచుకోవడం
ఆగు,
చచ్చిపోతారా రే?
మందు
నా
రే నువ్వు బరిగొడ్డు చచ్చిపోతారా రే?
ఆగు.
రే ఏంద్రా నువ్వు రే? ఏంద్ర బరిగొడ్డు చచ్చిపోతారు ఏంద్ర?
బరిగొడ్డు తోలేసేయి, తోలేసేయి, తోలుకే పో,
ముందు గులిగులు గులిగులైతే మాట్లాడరా రే.
ఏడుకోమంట
తోలుకు బా.
రే రే ఎదవా ఏంద్ర
ఏడుకోమంట ఏడుకోమంట
ఏంది ఇది మీ పొలం?
ఎదవ సన్నాసి.
ఇదే మీ మీ పొలమా?
మాయే మాయే
నీదా నీదా?
నేను జిమ్ముకుంటా, నీకెందుకు?
ఏ నీ జిమ్ మీద ఏంద్రా గొడ్డు చచ్చిపోతారా నేను? రే రే ఏంద్ర రే గొడ్డు చచ్చిపోతా అంటే ఏంద్ర నువ్వు జిమ్ముతావా?
ఏంది నా నా గొడ్లు కాదుగా.
జిమ్ముతా ఏంద్ర రే గొడ్డు చచ్చిపోతా అంటే ఏంద్ర నువ్వు జిమ్ముతావా?
ఏంది నా నా గొడ్లు కాదుగా.
జిమ్ముతా ఏం చేస్తావురా
చెప్పాలి నీకు,
ఏం చెప్పాయి
నువ్వు రే?
కుందేళ్ళకి ఎందుకు తోలుకొస్తున్నారు మీరు?
నీకెన్నిసార్లు చెప్పాలరా?
మాస్టర్ మాస్టర్ మేము
నీకెన్నిసార్లు చెప్పాలరా?
ఏమని చెప్పా?
ఏంద్రా
మాకు మగుడు నువ్వు
ఏమని
ఏంద్ర ఎదవా ఏంద్రా నువ్వు చేసే పని ఏంద్రా?
వస్తావు.
మర్యాద పది నిమిషాలు టైం ఇస్తా మీకు.
రే పాపం తగిలిద్దిరా నువ్వు పాపిస్ట్.
నా నాకా నా సరే, నాకు నాకు ఇవన్నీ అవసరం పో.
రే పాపిస్ట్ ఎదవ మొహోడా సన్నాసి మొహోడా.
ఏ
రే రే
ఏంది ఏడుకోలేదు
బరిగొడ్డు తో
సన్నాసోడా నీకు పాపం తగిలిద్దిరా, గొడ్డు ఉసురు తగిలిద్దిరా.
నాకా?
పోతావురా నువ్వు, పోతావురా.
ఏయ్ పొద్దున్నే ఎల్లమ్మడి తిరిగే వాళ్ళు కొట్టుకుంటా కొట్టుకుంటా.
రే రే ఉచ్చులు అమ్మేవాడా, రే ఉచ్చులు అమ్మేవాడా, ఎదవా ఎదవ నా ఎదవా. ఏంద్ర నువ్వు చేసే ఎదవా ఎదవ ఫోన్లు ఎవడురా బరిగొడ్డు చంపేది? ఎవరు సొమ్ము మేపుతారా?
నీ ఇష్టమా? ఎవడు మేపుతా?
మాస్టర్ మాస్టర్
ఎవరిది ఎవరిది ఆపుకుంటారా?
ఎవడు ఎక్కడ మేపుతా?
ఎవరు దాపుకుంటారా?
మాస్టర్
ఎవడు స్థలంలో మేపుతా నువ్వు?
ఆడు నువ్వు పంచాయతోడు, నువ్వు ఎవరు దాపుకుంటారా? ఎవరు దాపుకుంటారు?
నాకు అనవసరం అయ్యా.
పాపిష్టి మొహం.
నన్ను జిమ్మమన్నారు.
రే పాపిష్టోడా తగిలిద్దిరా,
ఏ నన్ను నన్ను ఏంది
ఏడు చెప్పన్నాడు చెప్పన్నాడు
పోతారా నువ్వు, పోతారా గొడ్లు ఉసురు తగిలి.
నన్ను తండ్రులు ఉన్న కాడ జిమ్మన్నారయ్యా.
రే ఒరే ఎదవా,
తండ్రి కదా చెప్పు
ఈ ఆడ తన్ను ఉంటే అక్కడ
ఒరే ఎదవా పోతావురా నువ్వు, మా ఊరు కదరా.
ఈ తన్ను ఆగు, ఈ తన్ను నీది కాదు, ఆగు ఆగు, నీది ఆగు, నీదా అది కాదు, ఆగు ఆగు, నీది ఆగు, నీదా తన్ను నీదా?
రే రే కన్ను నీది కావుతాడే, రేయ్ రే కన్ను నీది కావుతాడే, రేయ్ నీది కాసేంద్రా? ఏంద్రా ఏంది కన్ను నీకు తండ్లో చంపుతా
నీదా? ఎవరు కొడతా?
నిన్నే
ఎవరు కొడతా?
జిమ్ముతావేంద్రా?
నిన్నే
సరే ఆగు, సరే ఆగు, ఆగు, నువ్వు ఆగు, అట్లే, నువ్వు ఆగులే, ఏయ్ అట్లే, ఆగు, అట్లే, ఏయ్ ఆగు, చచ్చిపోతే మాకెందుకు?
ఏ ఏంద్ర జిమ్ముతా? ఏ చచ్చిపోతారా గొడ్డు చచ్చిపోతారా? రే రే ఒరే కోపం ఎక్కి మాకు రేలురా. రేయ్ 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 నిన్ను కొడతారా రేయ్?
ఇగో ఇగో ఆగు, నాకు ఆగు, మర్యాద చెప్పాను, బయటికి పోండి, తోలండి, తోలు, నువ్వు
రే పోరా, రే మర్యాద వెళ్ళురా, రే మర్యాద వెళ్ళు,
పాప చేస్తుంది
తోలు అట్లే.
రే మర్యాద వెళ్ళు, నీకు మర్యాద చేస్తున్నా వెళ్ళు.
ఎవరు మర్యాద చెప్తా?
రే ఏంద్రి ఇదా ఏంద్రి నువ్వు?
ఏయ్ ఆగు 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 ఆగు
రే రే ఇరా రే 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 కొడుకుని ఏం చేయాలి ఎదవ లంచా కొడక.
ఆగు ఆగు ఆగు
రే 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 కొడుకుని ఏం చేయాలి ఎదవ లంచా కొడక.
ఆగు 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 ఏయ్
ఏంద్ర నా బరి కొడుకు చంపుతావు ఎదవ లంచా కొడక? నీకేమైనా పోయే కాలం వచ్చిందట్రా?
ఆగు, కాదు కాదు, ఆగు,
నీకేమైనా పోయిందట్రా? ఏంద్రా ఎదవ ఇదేంద్రా? ఎదవ నా కొడక, ఎదవ నా కొడక ఎడకరారా
వద్దే, తీసుకెళ్ళమాక. యో ఆగు, ముసలోడా బరుగులు తోలి
ఏడతలేదు పరుపు ఏడతలేదు.
ఎదవ నా కొడక మందు తెచ్చి బరిగొడ్లు పోతాడు ఎదవ లంచా కొడక. పోతావురా నువ్వు, ఉసురు తగిలి పోతావురా.
కాదు కాదు, మాట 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 నేనేం చెప్పాను?
ఏంద్రా?
ఏం చెప్పా
పంచాయతీ వాళ్ళు మేపొద్దని చెప్పానా?
నువ్వు?
ఏ పంచాయతీ వాడురా?
చెప్పా? ఎవరు మాట్లాడు?
ఏ పంచాయతీ వాడురా?
మన పంచాయతీలో కాదు, కుందేరు ఎవరు సొమ్ము?
ఆడు సొమ్మ ఇదే, ఆడు సొమ్మ, అయ్యో ఆడు సొమ్మ,
మాదే మా తమ్మే మా తమ్మే
కందేరు ఎవరు సొమ్ము?
ఎవరు సొమ్ము? నీ సొమ్మ, నీ సొమ్మ, అరే బలి నీ సొమ్మ, నీ సొమ్మ.
కుందే ఆగు, కుందేరు ఎవరు సొమ్ము? పంచాయతీ వాళ్ళది.
ఏ పంచాయతీ వాడు ఎవడురాడా?
పంచాయతీ వాళ్ళు పాట పాడినప్పుడు నువ్వు గొడ్లు ఎందుకు మేపుతా?
ఎవడురాడు పంచాయతీ వాడు? ఎవడురాడు? ఏ లంచా కొడుకురా పంచాయతీ?
తండ్రో ఆగు,
ఏ లంచా కొడుకురా మిమ్మల్ని గొడ్డు చంపుతుంది? ఎదవ లంచా కొడక. ఏ లంచా కొడుకురా మిమ్మల్ని గొడ్డు చంపుతుంది? ఎదవ లంచా కొడక. ఎరా దొంగ లంచా కొడుకు, నీ సిగ్గు శరం లేదంటారా ఎదవ నా కొడక.
నీకుందా సిగ్గు శర్మ?
గొడ్డల్ని నీకుందా?
మీకుందా?
ఎందుకు
ఎవడు మేపమండి మిమ్మల్ని?
మాకు సిగ్గుంటేనేరా నీ
మాస్టర్ మాస్టర్
అంటే పంచాయతీలో మేపుకొని మీరు ఎత్తుకుని పాలు పోసుకొని అమ్ముకుంటారా?
దాంట్లోకి రాకుండా మేపుకుంటున్నాం. నీదేమన్నా మేపేమంటరా?
ఏడు పచ్చాలు మేము నీ పచ్చాలు మేము
నీదేమన్నా మేపామా?
పంచాయతీ అంటే అందరు పంచాయతీ.
ఒరే ఎదవా నీదేమన్నా మేపేమంటరా సన్నాసి?
యో
అరే ఈడాడో దూదెక్కిన ఎదవ నా ఎదవ సన్నాసి రకం.
నేనా? నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా తెలుసా నువ్వు చాట్ల మేము లాగా ఎల్లంపడి తిరిగి.
ఎరా ఇల్లంపడి తిరిగి రకం రీడు, ఇల్లంపడి తిరిగి బాగా చేసుకుని సత్తావురా.
నేనా నేనా ఇగో ఈయనేమన్నా మిక్సర్ బాగు చేసేవాళ్ళ ఉన్నాడు ఎల్లంపడి
అరే
నేను
తిరిగి.
మేము మేమురా
నేనే
మీ ఇద్దరే మీ ఇద్దరే.
మేమురా మేము ఏయ్ పని పాట లేకుండా ఏ ఎవడా చచ్చిపోతారా గొడ్డ రే ఎదవా ఎదవనారా సీరియస్ అంటే సీరే రే రే ఏంద్ర ఎదవా రే బరిగొడ్డు బరిగొడ్డు చచ్చిపోతారా ఎదవ ఏంద్రి రే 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 కండ్లు తెంపుతావు రే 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 లంజా కొడక కండ్లు తెంపుతావు రే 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 లంజా కొడక లేనా లేనా ఈ లంజా కొడుకు పని చెప్తాను లేనా లేనా ఈ నా కొడుకు తండ్రికి వస్తాను లంజా కొడుకు.
ఇగో మాకు అనవసరం అబ్బాయి. ఇగో మమ్మల్ని జిమ్మన్నాడు. ఇగో ఆగు, ఏ ఆగు ఆగు కాదు చెప్పేది నేను. పంచాయతీ వాళ్ళు నన్ను పంచాయతీలు జమ్మన్నారు. ఆగు నన్ను ఏయ్ ఆగు ఏయ్ ఆగు నన్ను పంచాయతీ
ఏరీనా నీదే ఊరు రా?
ఏంది కాదు, ఇంకో ప్యాకెట్ చెప్పేస్తా నేను.
ఎందుకు వచ్చారా? ఎందుకు వచ్చారు? బట్టలు అరే అరే చచ్చిపోతారా?
ఇంకో నేను చెప్పానా
అన్యాయం చచ్చిపోతారా?
ఏం చెప్పావు?
తోలేసా బయట తోలాడు.
ఏం చెప్పారా? ఎందుకు తోలారా?
యో పంచాయతీ నన్ను బాగా తీసుకురామన్నారు, అది కూడా చింపుతా నేను.
ఏంద్రి అరే బరిగొడ్డు చచ్చిపోతే కానీ రే బరిగొడ్డు చచ్చిపోతారా?
బయట కూడా దింపితే కంట్లో చింపుతా బరగొడ్డు కాడ.
ఒరే ఏ నీ కండ్లు దిమ్మద్దురా రే జిమ్మద్దు జిమ్మితే బాగుంది.
నా మర్యాద నా మాట వెళ్ళిపోండి.
నీ ఏ నీ మాట ఏనవరా?
ఎక్కడికి?
ఏం చేస్తా ఏం చేస్తా నేను చేస్తావరా?
ఏంది ఏం చేస్తావేంది? ఎందుకు దొరకొచ్చా బరగొడ్లు?
నీ నా ఇష్టం రా, ఏ నా ఇష్టం.
ఎందుకు దొరకొచ్చు చెప్పు.
నీ సొమ్ములో దొరుకుతాడు ఎదవ లంచా, నీ సొమ్ములో దొరుకుతాడు.
ఏంది పంచాయతీ సొమ్ము అంటే ఎవరిది?
ఏ పంచాయతీ నా కొడుకురా?
నేను పంచాయతీలో పని చేస్తున్నా.
ఎవడురాడో ఎదవ, ఆడు ఒక ఎదవ, నువ్వు ఒక ఎదవే. ఎవడు గొడ్డు ఉసిరు తగిలిపోతావురా.
నువ్వు ఇప్పుడు అందరం తిడతావు పంచాయతీలో?
ఒరే తిడతారా?
అందరం తిడతావా?
నిన్ను కూడా తిడతా.
వెళ్దాంపా పంచాయతీలోకి వెళ్దాంపా. పంచ ఆగు తోలు,
అరే నువ్వు చెప్తే నేను వచ్చేంద్రా? ఏ
ఏడకొచ్చేది? ఏడకి
అవి తోలు తింటున్నాయి అది.
నేను నువ్వు ఏ రావద్దు. ఏ నువ్వు చెప్తే నేను ఉండేదింద్రా? నేను నువ్వు ఏ రావద్దు.
అవి తోలు తింటున్నాయి అది.
ఏ నువ్వు చెప్తే నేను ఉండేదింద్రా? ఎదవా నువ్వేందో పెద్ద తినొచ్చి గుర్రం తిన్నాడు తినొచ్చి వచ్చాడు ఈడ వీడు
ఈ నక్కలు పట్టేవాళ్ళలాగా ఉన్నాడు ఈయన.
నువ్వెట్టున్నా?
చెప్పింది అర్థం చేసుకోవా?
నువ్వెట్టున్నా?
ఏంద్ర నువ్వు చెప్తా?
నేను మామూలు చెప్పా మీకు
ఏం చెప్పా?
ఏ
ఏం చెప్పా?
తోలుకెళ్ళమని చెప్పా, మీరేమన్నారు?
నువ్వు చేస్తే ఏ నువ్వు నువ్వు చేస్తే నేను దొరికెళ్ళాలా?
ఏమన్నా
నువ్వు చేస్తే నేను దొరికెళ్ళాలా?
ఏంది ఏ కాకులు పట్టేవాడా?
నువ్వు దొరికెళ్ళాలా? నీదా? అరే పోర అరే పందులు పట్టాను ఇలా పందులు కుచ్చి వేసే రకమా?
సరే నేను ఉచ్చిరేస్తా కానీ నేను ముసలోడా
అరే కాకులు దోలేవాడా, కాకులు పట్టేవాడు, కాకులు తినేవాడా, ఎర
ఏది?
నువ్వు పా ఫస్ట్ బయటికి
ఏడపోయింది
కప్పలు తినేవాడా,
తోలుపా.
ఏడకి
అరే కప్పలు తినేవాడా, కప్పలు
బరు ఆగు,
ఏడపోయింది?
తినేవాడు నువ్వు. ఎడ అరే
బరుగొడ్లు బయట తోలేసాడు ముందా.
మేము తాళం
గుర్ఖా మొహం వాడా, గుర్ఖా కూడా ఉన్నట్టుండవురా.
నేను కొరకవునా? నువ్వు నేపాలో లాగా ఉండవు.
గుర్ఖా వాడు కదా మంచోడు అంటరా. నాకెవరా నాకెవరా ఎదవా ఎదవ నీ బతుకులో కుక్కలు ఎరగదట, ఎదవ నీ బతుకులో కుక్కలు ఎరగదట.
ఎట్లా నువ్వు ఎట్లా? ఏయ్
సన్నాసన నోటికాడ గొడ్డుకి మేత తినే మేతల ముందు తెలియవు కదా నువ్వు. ఏమైపోతావు ఏమైపోతారా నువ్వు?
అమ్మా ఎంత తోలుకొచ్చావు నువ్వు?
ఉసురు తగిలిపోతారా గొడ్డు ఉసురు.
నేనా?
సన్నాసి మొహం కూడా సన్నాసనాయాల. రేపు పిలువురిన్నా వీడికి ఏం చేస్తావురా?
నువ్వు తిట్టావనుకో పంచాయతీలో తీసుకెళ్తా మొత్తం చదువుతున్నా.
తీసుకెళ్తా? ఎవరు తీసుకెళ్తా?
ఏం చేస్తావు? ఇవాళ కొట్టిన
పంచాయతీలో పోలీస్ స్టేషన్
ఎవరు?
నీకు రేయ్
కూడా తీసుకెళ్తావా?
లిస్టా?
తిరిగిపోతా నీకు మర్యాద చేస్తున్నా. ఇక పిల్లరా మనల్ని పిల్లరు ఈడెవరు తెలుస్తానా?
ఎందుకు ఎందుకు ఎందుకు
ఎందుకు
నువ్వు ముందు
వెళ్తారు?
నువ్వు ఎందుకు ముందు చల్లేవురా?
చెప్తున్నావు, ముందు చెప్తున్నావు.
కండ్లు ఎందుకు చల్లేవురా?
పంచాయతీలో చెప్పారా?
గుళికలు ఇవి కలిగి గుళికలు ఇవన్నీ కలిగి ఎందుకు చల్లేవురా?
చెప్పు
ఏంది మళ్ళీ చల్తా ఆ తోలుకెళ్ళిపో బయటికి.
ఎందుకు చల్లా? ఎంత ఎంత చల్తావురా? ఎంత చల్తారా రోయ్? ఎంత చల్తావురా?
ఏంది
ఏంద్రా రోయ్ శాతం చంద్ర లేనా ఈడెవరు తెలుస్తాను? ఎంత చల్తావురా?
ఏంది
ఏంద్రా రోయ్ శాతం చంద్ర లేనా ఈడెవరు తెలుస్తాను? రా నువ్వు ఈసారి రా, రా ఈసారి రా, ఈసారి రా, రా రా పిలుచుకో పిలుచుకో ఈ దిక్కున్న కాడ పిలుచుకో.
ఆగు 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 పంచాయతీలో తీసుకురమ్మంటావా? కాదు ముసలోడా
ఏది?
రా
తోలుకే బయటికి.
ఎవరు?
పోరా.
బయటికి ఎట్లా తిట్టాడు ఎందుకు తిట్టాడైనా?
ఏ నేను వెళ్ళరా వెళ్ళం. ఏం చేస్తా ఏం చేస్తా వెళ్ళం.
ఏతాలు
ఏంది నన్ను పంచాయతీ తోలమన్నా బయటికి.
ఏం చేస్తావు నువ్వు? ఏ ఎవరు తీసుకొచ్చుకో, వాళ్ళని తీసుకురా, వాళ్ళు తీసుకురా.
ఏంది తోలకపోతే నోట్లో పెడతా బరికి.
ఏది? నువ్వా?
ఎవడికి బరికి పెడతా?
నువ్వా?
నోట్లో ఒక్కో కొంచెం కొంచెం
నీ నీ నోట్లో పెట్టి కోసి నిన్ను ఏడ చంపుతాం,
నీ నోట్లో పెడతావు, నీ నోట్లో పెడతావు.
మొత్తం నేను చంపేస్తాడు మొత్తం.
ఏడ ఏడ చంపుతాం, ఏడ చంపుతాం. అదైతే అబద్ధం ఇదే.
ఇవాళ
సరే గులుకులు పెడతా.
ఏ నీ మీద రే నీ మీద కేసు పెట్టి బరిగొడ్లను చంపుతున్నాడు అని కేసు పెట్టి ఒక్కదాన్ని మేమని చంపి నీ మీద పెడతారు ఎదవ.
ఏ
మా బరిగొడ్లు ఒక్కదాన్ని చంపి
పెట్టు సరే పెట్టు, నేను చదువుతా వచ్చి,
ఏం చేస్తా
పెడతారా నువ్వు? ఏయ్
నేను ఆగు
ఏం చేస్తా
పెడతారా నిన్ను?
స్టేషన్లోకి వచ్చి నేను చదువుతా. సార్
నిన్ను
ఏం చేస్తా?
పంచాయతీలో వీళ్ళు వచ్చి పంచాయతీ పొలాల్లో
నీ పంచాయతీలో ఏమైనా మెత్తడుగురా, నీ స్థలంలో మెత్తడుగు, నీ సొమ్ము ఏమైనా తింటాడుగురా ఎదవా.
ఎవరు చల్లం మేపుతావు నువ్వు?
అరే పోరా కుక్క.
ఎందుకు బూతులు చేస్తాను? పట్టు నువ్వు
నువ్వు చేసే పని ఏంద్రా?
ముందు గుడ్లు గుడ్లు
నువ్వు చేసే పని ఏంద్రా?
ముందు గుడ్లు గుడ్లు
ఏ ఆగు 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 ఆగు.
నువ్వు అసలు నువ్వు తెచ్చి గొడ్డలు నాశనం చేశాడు ఎవరు యాదవ్ తోలరు తోలరు నీ దాని ఏ తాళం
ఇప్పుడు మర్యాద తోలుతావా లేకపోతే ఇంకో బస్తా తెప్పినా? బయట తోలు రా బర్రె, అదిగో రా బర్రె తోలు, బయట తోలు రా.
ఏ తాళం వరి తాళం ఏం చేస్తాను?
నువ్వు తోలవా? నేను ఆ బర్రెని తోలుకెళ్తా, నువ్వు వదులు.
ఎడకు తోలుకెళ్ళి ఇలా
ఆ బర్రె నోట్లో పెడతా, ఆగు, గులుకులు పెడతా నోట్లో, బర్రె నోట్లో.
ఏ బా ఏ బర్రె నోట్లో పెడతావు యాదవ యాదవ.
మర్యాద మాట వింటా తోలేసే బర్రెల్ని ఆ బర్రె నోట్లో
ఎవరు
ఏ బర్రె పెడతా?
పెడతా.
పోయి పెట్టు చూద్దాం, పోయి పెట్టు.
ఏ ఏ నువ్వు బరి కాడికి వెళ్ళదు, ఏ
సరే నీ రామాక, నువ్వు రామాక.
ఏంది ఏం దగ్గర కడితే
ఏ మరి బరిగొడ్లు తోలుకెళ్ళదు.
ఏ తాళం తాళం నీ దిక్కు లేదు.
సరే వస్తారు పంచాయతీకి వస్తారు మీరు సాయంత్రమా?
వస్తాబా వస్తాబా పెట్టుకోబా, నీ మీద పెడతా కేసు.
పంచాయతీలో పెట్టిమంటారు కేసా? ఏంది ఏమని పెడతా?
ఏ గుడికి వేసాడు బరి కొట్టు దీన్ని దీన్ని మేతర తండ్రులు నువ్వు చేస్తారా?
అవును, మరి నువ్వు పంచాయతీ సొమ్ముని ఎట్ట తిన్నా బరిగొడ్లు పెడుతున్నా?
నీ మీద పెడతారా ఎస్ఐకి? నీ సొమ్ము ఏందన్నా? పంచాయతీలు నీ సొమ్ము తిన్నావా, ఆడు సొమ్ము తిన్నావా? ఎదవన్నారు ఎదవ. పంచాయతీలు నీ సొమ్ము తిన్నావా, ఆడు సొమ్ము తిన్నావా? ఎదవన్నారు ఎదవ. సన్నాసి పోరా మీ.
అవునయ్యా పంచాయతీ సొమ్ము మరి ఎందుకు మేపిస్తున్నావు నువ్వు?
ఏయ్ నువ్వు ఇప్పుడు వెళ్ళి కేసు పెడతాను యాదవ, ఇప్పుడు వెళ్ళి కేసు పెడతాను.
నువ్వా? సరే సరే సరే, నువ్వు పెట్టి ఎవరిని తేల్తా, పెట్టి నీ ఎవరిని తేల్తా.
నిన్ను పెట్టా నాశ చంపేస్తారా?
నువ్వు వదులు, వదిలేసేస్తా చెబుతాగు.
రా ఇప్పుడు కొడుకు మరి రా.
నువ్వు ఆగు, బరిగొడ్డు కాదు, ఆ బరిని నేను దొరికెళ్తా, వదులు, నువ్వు వదులు, ఆగు, తగిలింది అనుకో, ఆగు ఆ చెబుతా నాకు.
ఏ బరి దొరికేస్తావురా? ఏ బరి కాడికి రావద్దు. ఏయ్ నీకు సాయంత్రం సాయంత్రం కేసు పెట్టేస్తా నీ మీద.
నేను దోలుకెళ్ళి కట్టేస్తా, పంచాయతీ కాడికి తీసుకెళ్ళి కట్టేస్తా, నువ్వు తోలమాకు, ఆగు.
ఏయ్ నీ మీద కేసు పెట్టేస్తా. ఏయ్ ఏ బరి కొట్టు కాడికి రావద్దు. రే ఏయ్ రావద్దు, బరి కాడికి రావద్దు.
ఏ బరిగొడ్లు మొత్తం బయట తోలు.
ఏ రా, ఈ పంచాయతీలో తెలుసుకోవాలి నీ వ్యవహారం. ఎస్సీ గాడి దగ్గరికి వెళ్దాం, ఎస్సీ దగ్గరికి వెళ్దాం, ఎస్ఐ దగ్గరికి వెళ్దాం.
సరే ఆగు. ఏంది కాదు, నీ బర్రెలయ్యా, నీ అయ్యా మొత్తం తోలుతా బయటికి.
రా రా రా
ఆగు ఆగు,
ఏంది
రారా నువ్వు ఎలా రా ఎస్సీ కాడికి వెళ్దాం రా.
ఎస్సీ కాడికి వెళ్దాం రా, వెళ్దాం రా, ఏడకి వెళ్దాం పా.
నువ్వు బరిగొడ్లకి ఎందుకు చిమ్మావు?
నేను పంచ ముందు పంచ ఆగు, పంచాయతీకి వెళ్దాం రా, దా పంచాయతీకి వెళ్దాం రా, రా నువ్వు రా.
మేతను రా రా నువ్వు రా
కాదు కాదు, నువ్వు పంచాయతీకి రా.
రా. సరే వస్తారా? నువ్వు బరిగొడ్లు ఎంత చంపుతున్నావు?
సరే రా, నేను కాదు కాదు నువ్వు నువ్వు రా, ఆగు ఆగు, నువ్వు రా, నువ్వు బా.
గులికిలేసి మందేసి రా ఎస్సీ రా రా ఎస్సీ.
ఏయ్ ఇగో నువ్వు వదిగో, చొక్కా వదులు, చొక్కా వదులు, నువ్వు రా పంచాయతీకి.
ఏ ఏ నువ్వు కాదు రారా, నువ్వు బరిగొడ్లకి ఎత్తుకో రా ఎస్సీ.
ఏయ్ ఇగో నువ్వు వదిగో, చొక్కా వదులు, చొక్కా వదులు, నువ్వు రా పంచాయతీకి రా.
ఏ ఏ నువ్వు కాదు రారా, నువ్వు బరిగొడ్లకి ఎత్తుకో చేసావు.
సరే
నువ్వెంత గులికిలు చెప్పావు బరిగొడ్డు చంపమని?
గులుకులు చెబుతాం కాదు, ఆ చెబుతాగు, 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 మీకు చెప్పే తోలమనే.
బరి బరిగొడ్డు నోట్లో బరిగొడ్డు నోట్లో పెడుతున్నావు. నీదేరా నీదా?
సరే నాది కాదు, నువ్వు కాదు, నీ బరిగొడ్లు తోలేసే ముందు బయటికి.
రా ఎస్సీ దగ్గరికి వెళ్ళవరా. రారా రారా
ఏయ్ ఆగు ఆగు, నువ్వు ఆగు, ఆగు, వదులు.
వదలను.
సరే నేను వదులు, ఆ చెబుతాగు, ఆగు, నువ్వు ఆగు, ఆగు, వదులు.
ఎస్సీ దగ్గరికి వెళ్ళరా. వదలను.
సరే నేను వదులు, ఆ చెబుతాగు.
ఎస్సీ దగ్గరికి వెళ్ళరా.